అచల గురు పరంపరాచార్యులైనా వందనంబులు చేతు మీ పాదములకు. పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య, పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య. సద్గురు మహారాజుకు జై. ఈరోజు సుమారుగా మేము ఒక 200 కిలోమీటర్ పైబడే ఉంటుంది. నిన్న గద్యా గారు మేము నన్నూరులో పెద్ద సభ జరిగింది అక్కడ. కానీ నాయనగారు పూజకు రావాలనే సంకల్పంతో ఈరోజు ఉదయం 8 గంటల, 8:30, 9 గంటలకు రాయచూరులో ఉన్నా. అయితే సంకల్పం అంతా ఇక్కడే ఉంది. దేవదుర్గ కార్యక్రమం ఉంది అక్కడ. అయ్యప్ప స్వామి వాళ్ళు 130 మంది కలిసి పూజ పెట్టారు మా కొడుకు దగ్గర. నేను అన్నా, మా పూజ ఎక్కడుంది, నేను వెళ్తాను, నీకు మక్క చూపించి వచ్చిన. ఎందుకంటే గురువు గారి యొక్క ప్రసాదము ఇక్కడే తిన్నా, అక్కడ తినలేదు నేను. ఎందుకంటే గురువు అనేటటువంటిది చాలా గొప్పది. సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు, సృష్టి ఏమి లేనప్పుడు నిరాకారము నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమై ఉన్నది. కాబట్టి అట్టి స్వరూప సృష్టి ఆవిర్భవించి అన్నిటికీ మూలమైన పదార్థమే గురువు. కాబట్టి గురువుకే సాక్షాత్ అని చెప్పబడుతుంది. అయితే నేను చెప్పాలనుకుంటే సుమారు ఒక 20 నిమిషాలు మొదలే చెప్పారు టైము, కానీ 10 నిమిషాలే చెప్తా. ఒక్కటి కందార్థం చెప్పేసి, ఎందుకంటే ఎన్నో రకాలుగా చెప్పుకున్నారు. సాంఖ్యము, తారకము, అమనస్కము, మావాగ్న క్రమ పద్ధతిగా చెప్పుకోవాలి. మానస పూజన గురించి సూక్ష్మంగా కూడా ఉంది. స్థూలంగా అర్పించడము, మన మనసులో అర్పించడము, ఇది చక్కనైన పద్ధతి. అంటే 6 పద్ధతులు ఉంటాయి. 5 పంచభూతాలకు ఉంటుంది. ఆరవది 5 వస్తువులు కూడా 5 సంబంధమై ఉంటుంది. అంటే ఆరవది ఇచ్చినప్పుడే జనమరణ భ్రాంతి రహితం అని చెప్పి చక్కగా అమ్మగారు చెప్పారు. కొంచెము రేపు వచ్చే సంవత్సరం బాగా అవుతుంది, ఇప్పుడు ఏం కొంచెం తడబడుతుంది. వచ్చే సంవత్సరం మంచిగా ఉంటుంది, ఎందుకంటే స్టేజ్ ఫీలింగ్ పోతుంది. అయినా ఇక్కడ మన ఎంఎస్ రెడ్డి నాయన గారు ఒక కందార్థం చెప్పారు. బోధ యొక్క విశిష్టత, మనము అహం పదార్థ రహిత అని ఒక శ్లోకం చెప్పుకుంటాం. అహం అనే పదార్థము రహితం కావాలి అంటే ఒక కందార్థం చెప్పాడు. హృదయ గ్రంథి విడుటకై సదైదై బోధ కొరకు జనదాగురుడై వదలక చిత్తములో గురు పదయుగము తలపోలే భక్తులైనప్పుడు, భ్రాంతిరహిత ఆసక్తులైనప్పుడు, కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదిలీక లేనట్టి ఘన భూతత్వ స్థితి భక్తులైనప్పుడు, భ్రాంతిరహిత ఆసక్తులైనప్పుడు. భ్రాంతిరహితం కావాలంటే ఆసక్తి కలిగినటువంటి వానికే జనమరణ ప్రవాహంకి దాటగలుగుతాడు. ఎందుకంటే హృదయ గ్రంథి అంటే ఎన్నో రకాలు చెప్పుకుంటాం, ఏ చెప్పినా ఒకటే. గ్రంథి అనగా ఒక పుండుగా, ఒక అలుసుగా, శుద్ధ అంతఃకరణలో సంకల్పికం చేసేటువంటిగా చెప్పుకోవచ్చు. అయినా ఒక భ్రాంతి ఒక గ్రంథి. అమ్మ ఎవరు మాట్లాడతారు? నేను 10 నిమిషాలే మొదటి సెలవు తీసుకున్నా, 20 నిమిషాలు తీసుకోలే, 10 నిమిషాలే. అట్లా ఈ హృదయ గ్రంథిని విడుటకై సదయుల ఈ బోధ కొరకు జన మన నర్సిరెడ్డి నాయన లాంటి గురువులందరూ కూడా పరంపర వచ్చి ఎందరినో ఈ భ్రాంతిని రహితం చేసి ఈ రోజు పూజలు అందుకున్నటువంటి మహాత్ములు వారు. వారి యొక్క దివ్య చరణములకు అమ్మగారికి మరి సురేష్ నాయన గారికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు. ఇవి రెండు గురు శిష్యులకు లేక అంటాడు. హృదయ గ్రంథి సదయ కొరకు జనతాగురుడై వదలక చిత్తముల గురు పదయుగం తలుపువాడే భక్తుడైన కూడా చిత్తములో కూడా భక్తుడు ఎప్పటికీ స్మరణ చేస్తూ ఉండాలి. ఏ పని చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినా, నిధుల వచ్చేంత వరకు కూడా గురువాక్యం ఏమంటుంది, ద్వాదశి షోడశి మహామంత్రములు ఏమంటుంది, ఈ మంత్రరాజ్యములకు నిశ్చయార్థము షోడశి మళ్ళా పంచదశి ఏమంటుంది, దీన్ని నిర్ణయం చేసుకొని అర్థం చేసుకొని కాకుండా గురువుని అడిగి, సోదరులు కూడా ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా పరిశోధన చేసి, ఇద్దరికి అర్థం కాకుంటే సభాధ్యక్షుని అడిగి నిర్ణయం చేసుకోవాలి. ఒక చిన్న ఉపమానము, వదలక చిత్తములో గురు పదయుగళం కలపడే అంటాడు. ఒక ఉపమానం చెప్పేస్తా. చాలా మంది శిష్యులు ఉన్నారు గురుగారికి. రోజు రోజు ఇంటి దొరకపోయి గురుగారికి బట్టలు చేసి.